సో ఈరోజు నేను అగస్త్య ట్రెడిషనల్ క్యూర్లో ఉన్నాను. ఆనంద గారు మనతో ఉన్నారు. సయాటికా పెయిన్తో బాధపడే వాళ్ళు ఇప్పుడు చాలా ఎక్కువైపోతున్నారు. మరి ఈ సయాటికా పెయిన్ నుంచి ఎలా బయటపడాలి, దీనికి ట్రీట్మెంట్ ఏముంటుంది, మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది, మాట్లాడదాము. నమస్కారం అండి.
నమస్తే.
అసలు సయాటికా రావడానికి ఆ రూట్ కాజ్ ఏంటో తెలిస్తే దాన్ని అలా చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. దీని గురించి మాట్లాడదాము.
మా సయాటికా అంటే సయాటికా, స్పాండిలైటిస్ ఇవన్నీ చిన్నప్పుడు ఎప్పుడు ఆడుకుంటా చేస్తా పడ్డంలో ఆ ఉన్న నరమ్స్ చెదరుతుంది. అది చెదిరి ఈ యొక్క ఆడ కండ్ల ఎక్కువ బలపడ్డప్పుడు పెయిన్, విపరీతమైన పెయిన్ వస్తుంది. ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో స్టార్ట్ అయ్యి అరికాల దాకా వచ్చేస్తుంది నొప్పి. ఆ నొప్పి భరాంచలేరు, నిలబడలేరు, చాలా ఇబ్బందులు పడతారు. దాన్ని చాలా సింపుల్గా మర్మకళలో సింపుల్గా విత్ ఇన్ వన్ డేలోనే క్లియర్ చేయొచ్చు. నేను చాలామందికి చేశాను, కొన్ని వేల మందికి చేశాను. అంటే స్పాండిలైటిస్ అది కూడా అంతే, ఏదో ఆడుకోవడంలో పడతారు, ఆ నరం సిస్టమ్ కొద్దిగా చెదరద్ది మెడపూసల కాడ. దానికి కూడా సేమ్ అట్టే మర్మకళలో చేయొచ్చు. దాని తర్వాత ఏంటంటే అవి కొంచెం అప్పుడు వీక్ అయి ఉంటాయి కాబట్టి మెడిసిన్ పెడతాం, అది బలంగా ఏర్పడుద్ది. స్పాండిలైటిస్ కానీ సర్వైకల్ కానీ చాలా ఈజీగా రికవర్ అవుద్ది. కానీ స్పైనల్ బ్లాక్ అని వస్తుంది ఒకటి. స్పైనల్ బ్లాక్ అంటే నరం నుంచి స్పైనల్కి వచ్చే సిస్టమ్ అంతా బ్లాక్ అయిపోద్ది. ఉండే వాటిల్లో మనకి ప్రపంచంలోనే అన్నిట్లోకి ఆ స్పాండిలైటిస్ ఈ స్పా సరే స్పైనల్ బ్లాక్ది చాలా డేంజర్, మోస్ట్ డేంజర్. అది రావడమే బాడీని మొత్తాన్ని బంధించేస్తుంది. కొద్ది రోజులకి నడవలేని స్థాయికి వస్తారు, మంచంలో పడిపోతారు. దానికి కూడా మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం. చాలామందికి బాగా క్యూర్ అయ్యి వెళ్ళిపోయారు. దానికి పదిహేను రోజులు ఇక్కడనే పెట్టుకొని నేను ట్రీట్మెంట్ చేస్తాను. అది మంచి రిజల్ట్ వస్తుంది. కానీ సిక్స్ మంత్స్ వరకు ఒక మేకపాల్లో ఇస్తా ఒకటి, సిక్స్ మంత్స్ వాడాలి దాన్ని. అంటే ఎక్కువ మోస్ట్ డేంజర్గా ఉండే వాళ్ళకి ఆ మేకపాలల్లో ఇదిగానే చేసి ఇచ్చామంటే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు దానికంటే ఒక ఏజ్ కూడా లిమిట్ లేదు. చిన్న పిల్లకాయలు రావచ్చు, తొంభై ఏళ్ళ ముసలి వాళ్ళకి రావచ్చు, ఏ ఏ టైంలో వచ్చినా బాడీ మొత్తం బంధించేస్తుంది. అంటే అది ఉండే వాటిలోకి మోస్ట్ డేంజరు ఇది. దాన్ని కూడా మనం ఆయుర్వేదం ఈ ట్రెడిషనల్ మెడిసిన్లో నైంటీ పర్సెంట్ క్లియర్ చేస్తాం.
వాళ్ళకి ఏదైనా ఆహారపు నియమాలు కానీ ఏమైనా ఉంటాయి సార్?
చాలా ఉంటాయండి. సయాటికా అనేది పెద్ద సమస్య కాదు, సర్వైకల్ అనేది సమస్య కాదు. వాటికి అసలు ఏం పచ్చాలు గిచ్చాలు ఏం పెట్టము. కరెక్ట్గా మర్మకళతో దాన్ని మళ్ళీ సీటింగ్లో కూర్చోబెట్టి మందులు ఇస్తే ఒక నెల రోజుల లోపల వాళ్ళు పికప్ అయిపోతారు.
హ్మ్.
దిగిన దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
స్పైనల్ బ్లాక్ అనేది మాత్రం చాలా మోస్ట్ డేంజర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక ఫిఫ్టీన్ డేస్ నేను దగ్గర పెట్టుకొని ట్రీట్మెంట్ చేసి ఇస్తాను.
హ్మ్.
ఈ పదిహేను రోజుల లోపల పికప్ అయిపోతే అవ్వచ్చు.
హ్మ్.
కాకపోతే కొంచెం ఇంకా ముదిరి ఉంటుంది కదా, వాళ్ళు ఒక ఆరు నెలలు ఈ మేకపాల్లో తీసుకున్న దానివల్ల
హ్మ్. హ్మ్. హ్మ్.
మెడిసిన్ బాగా అవుద్ది.
హ్మ్.
కాకపోతే దానికి చాలా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
నాన్ వెజ్ పూర్తిగా అవాయిడ్ చేయాలి.
హ్మ్.
తీసుకునే దానికి వంకాయ, గోంగూర, చిక్కుడు ఇట్లాంటి వాయు వస్తువులు అంటారు, లేదా చింతపండు పులుసు ఇట్లాంటివన్నీ కొన్ని ఆహార నిబంధ నిబంధనలు కంపల్సరీగా పెడతాం.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ కూడా మనకి ఆ బ్రెయిన్ని కూడా మెదడు నుంచి ఎన్నుపూసకు పోయే నరం ఆ సిస్టమ్ అంతా ఆర్థరైటిస్ వాతం నీరుతో నిండిపోయి ఉంటుంది కాబట్టి దాన్ని క్లియర్ చేసేదానికి మేము పదిహేను రోజుల్లో అక్కడనే పెట్టుకొని శిరోధార, పంచకర్మ ఇవన్నీ కూడా చేసి వాళ్ళకి కొన్ని పసుర్లు అవి ఇస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఇచ్చేసి క్లియర్ చేసామంటే ఈ పదిహేను రోజుల లోపల పసివాళ్ళు అయితే చిన్న పికప్ అయిపోతారు.
హ్మ్.
కొంత ఏజ్ వాళ్ళు అయితే ఒక సిక్స్ మంత్స్ వరకు ఇవి మేకపాలు అనేటివి కంపల్సరీ తీసుకుంటే మళ్ళీ మామూలు స్థితికి వస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు బంగారులో పెట్టేవాళ్ళు, ఇప్పుడు బంగారు కొనే పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్.
ఈరోజు నూట డెబ్బై రూపాయలు అంటే ఒక గ్రాము తయారు చేయాలంటేనే
హ్మ్.
ముప్పై లక్షలు ముప్పై వేలు దాకా అయిపోతుంది ఒక గ్రాము తయారు చేయాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల దాన్ని అంటే బంగారు అనేది చాలా అద్భుతమైన బాడీకి స్ట్రెంత్ ఇచ్చేది.
హ్మ్.
అంత ఈక్వల్ అయిన మెడిసిన్స్ కూడా తయారు చేసి మన మూలిక మూలిక వైద్యంతోనే ఇస్తున్నాము.
హ్మ్.
మంచి రిజల్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. సయాటికా పెయిన్ గానీ, మీకు ఈ స్పాండిలైటిస్ ఏదైనా బా ఉన్నప్పుడు తప్పకుండా దాని నుంచి బయటపడే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ వేలో అగత్య ట్రెడిషనల్ క్యూర్‌లో ఆనందయ్య గారిచే మెడిసిన్ అయితే ఇవ్వబడుతుంది. ఇదే కాదు, ఎలాంటి ఆహ్, డిసీజెస్ అయినా ఈ డిసీజ్‌కి మందు ఉంది, లేదు అని కాదు. మీరు ఎలాంటి ఆహ్, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఫేస్ చేస్తున్నా గానీ స్క్రీన్ మీద కనిపించే నంబర్స్‌కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. Thank you so much sir.
మంచి.